హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే హైదరాబాద్ వచ్చాం కదా. సో ఫర్ డే వన్ అయితే ఏమేమి చేసామనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే మెట్రోకి వెళ్ళిపోయాము. మెట్రో అనేది చాలా కన్వీనియంట్గా అనిపించింది నాకైతే, ఎక్కడ దిగాలన్నా సరే, ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా. మేము ముందైతే బిర్లా టెంపుల్కి వచ్చేసాము. సో లోపల వ్యూ అనేది చూపించడానికి కుదరలేదు, ఎందుకంటే మొబైల్స్ అనేవి అలో చేయలేదు. కానీ ఫైనల్గా వెంకటేశ్వర స్వామిని చూసేటప్పటికైతే తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగానే అనిపించింది నాకైతే. అక్కడి నుంచి ఇంకా ట్యాంక్ బండ్ వచ్చేసాము. సో నడిచి నడిచి దాహంగా ఉంది కదా అని చెప్పి సోడా తాగేసి ఇంకా అయితే బయలుదేరిపోయాము. అక్కడి నుంచి ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్ళాము. సో ముందైతే సమాధి దగ్గరకైతే వెళ్ళిపోయాము, ఆ తర్వాత గార్డెన్లోకి వెళ్ళాము. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and like చేసి షేర్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే సమాధి అంట. దాని మీద ఎవరిని కూర్చొనివ్వరంట. సో నాకైతే తెలియలేదు ముందు. అది చూసుకొని కొంతసేపు అలా కూర్చొని అయితే గార్డెన్లోకి వెళ్ళిపోయాము. సో మా వాళ్ళని అయితే ఇంకా పట్టుకోలేకపోయాము. ఖాళీ ఖాళీగా ఉంది కదా ప్లేస్, తెగ ఆడేసుకున్నారు. ఇదిగో చూడండి అలా పరుగులు పెడుతున్నారు. సో ఇదైతే వ్యూ చూసారా ఎంత బాగా అనిపించిందో, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది అక్కడ మైండ్. మా వాళ్ళైతే ఇంకా ఎక్కడ ఆపు లేకుండా ఆడేసుకున్నారు, చుట్టూ రౌండ్లు వేసేసారు అలసిపోయేంత వరకు. ఇంకా వెళ్తే ఇలా కాదని చెప్పి ఇంకా గార్డెన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ టికెట్స్ తీసుకొని వెళ్ళిపోయాము. సో మేము ఇలా ఎంటర్ అయ్యామో లేదో చినుకులు పడడం అయితే స్టార్ట్ అయింది. సరేలే చిన్న చినుకులే కదా అని చెప్పి లోపలికి అయితే వెళ్ళాము. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఒక్క పది నిమిషాలు పదిహేను నిమిషాలు చాలా పెద్ద వర్షమే పడింది. అందుకు తిరగడానికి మొత్తం అక్కడ బురద అయిపోయి చాలా చిరాగ్గా అనిపించింది. కానీ వ్యూ అయితే బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి ఏంటి పెద్దవాళ్ళకి చాలా బాగుంది. ఇక్కడ ట్రైన్ ఉంది కదా, అదైతే పని చేయట్లేదంట, ఎక్కి కూర్చున్నారు అందరూ. ఫైనల్గా లోపల ఏమున్నాయి అనేది చూపించేస్తున్నాను, ఇంకా వాయిస్ అయితే ఏమి ఇవ్వట్లేదు.
ఇంకా ఆడుకోవడానికి ఇన్ని చూసిన తర్వాత పిల్లలు ఎక్కడైనా ఆగుతారు. సో మా వాళ్ళు అయితే అది ఎక్కుతాం ఇది ఎక్కుతాం అని చెప్పి గోల పెట్టేశారు. ఇక్కడ ఇది చూడండి ఎంత భయంకరంగా ఉందో. సో పై వరకు తీసుకెళ్తుంది రౌండ్ రౌండ్ అనుకొని. మేమైతే ఏది ఎక్కలేదు, కానీ పిల్లలు అయితే ఆడుకున్నారు బాగా. మా వాడు ఇక్కడ boat boat ride boat ride అనుకొని అంటుంటే సో బోట్ రైడ్ అయితే చేసేసాడు. మొత్తానికి బోట్లోకి అయితే ఎక్కేశాడు. సో వాడికైతే ఫస్ట్ టైం ఎక్కుతున్నాడు కదా, తిప్పడం అది సరిగా తెలియలేదు. మొత్తం వాడి బలమంతా ఉపయోగించేసి మరీ తిప్పేశాడు. మొత్తానికి ఒక పావు గంట అక్కడైతే వాడు టైం పాస్ చేశాడు. వాడు ఎక్కిన తర్వాత ఇంకా పాప ఊరుకుంటుందా? సో పాప బోట్ రైడ్ చేస్తానంది, కానీ పెద్దమ్మ పెద్దది కదా అని చెప్పి నేను వద్దనేసాను. అందుకు రంగుల రాట్నం అయితే ఎక్కింది. సో గుర్రాలు ఎక్కమంటే భయం అని చెప్పి కూర్చునే దగ్గరే ఉండిపోయింది ఆ బాతుల దగ్గర. సో గార్డెన్ లోపల తిరిగేసరికి అక్కడికే ఎయిట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ట్యాంక్ బండ్ అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ అక్కడ బోట్ ఎక్కడానికి లేట్ అవుతుందని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము అక్కడి నుంచి. సో ఇక్కడ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, బ్రిడ్జ్ దాటుకొని అవతల వైపుకి అయితే వెళ్ళిపోయాము. మొత్తానికి ట్యాంక్ బండ్ వ్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇదిగోండి వ్యూ చేశారు కదా, ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా అనిపించింది వాటర్ చూసేటప్పటికి. అక్కడైతే మేము ఐస్ క్రీమ్ తీసుకొని తినేసాము. ఇంకా ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత ఇంకా బోట్ ఎక్కుదాం కదా అని చెప్పి అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి ఎవరో బెలూన్ ఎగరేస్తున్నారు. ఎక్కడికైనా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఒక్క ఐటెంతో సరిపెడతామా, అక్కడ ఏవో స్ప్రింగ్ పొటాటోస్ కనబడితే అవి కావాలి అంటే అక్కడైతే కొనేసుకున్నాము.
అండ్ అది తినేసిన తర్వాత ఇంకా బోట్ ఎక్కడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా అసెంబ్లీ వ్యూ నైట్ అయితే చాలా బాగుంది. లైట్స్ అవి లోపల ఎంతమంది ఉంటారో తెలియదు కానీ బయటకైతే వ్యూ చాలా బాగుంది. ఇక్కడ లుంబిని లుంబిని పార్క్ వచ్చేసాము. ముందు బోట్ ఎక్కడానికి టైం అయిపోతుంది కదా అని చెప్పి ముందు బోట్ ఎక్కుదామని వెళ్ళిపోయాము. అటు నుంచి వచ్చి పార్క్ అది చూద్దామని చెప్పి, కానీ అటు నుంచి వచ్చేటప్పటికి మొత్తం క్లోజ్ అయిపోయింది. Ten thirty almost ten thirty eleven అయిపోయింది. సో ఇక్కడ కూడా ఆడుకోవడానికి అది బాగుంది. ఇక్కడ ఫౌంటైన్ చూసారా, చాలా బాగుంది కదా. అటు నుంచి వచ్చి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ వీడియో తీయడానికి కుదరలేదు, క్లోజ్ అయిపోయింది. మొత్తానికి బోట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ బోట్ చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ లైటింగ్ ఉంది. అందులో అయితే పార్టీ జరుగుతుంది అనుకుంటా, వాళ్ళు డ్యాన్స్లు అవి వేసుకుంటున్నారు. యాక్చువల్గా నాకు బోట్ ఎక్కాలంటే చాలా భయం, ఎందుకంటే అది ఎక్కడ పడిపోతుందా, మనకి ఈత కూడా రాదు అని ఫీల్ అవుతూ ఉంటాను. మొత్తానికి ఎలా అయితే బోట్ అయితే ఎక్కేసాము. అక్కడి నుంచి బుద్ధుడి స్టాట్యూ దగ్గర అయితే ఆపారు. ఇదిగోని చూసారా ఎంత పెద్ద బోట్ ఉందో. ఇంకా చిన్న బోట్స్ కూడా ఉన్నాయి. మేము ఎక్కింది అయితే ఈ పెద్ద బోటు, మొత్తం ఫిల్ అయిపోయారు. సో మధ్యలో బుద్ధుడి స్టాట్యూ ఉంటుంది కదా, అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొచ్చేసారు. సేమ్ బోట్ రాలేదు, మనం అక్కడికి ఆ టైంకి ఏ బోట్ ఉంటే ఆ బోట్ ఎక్కుతాం మళ్ళీ. మా వాళ్ళైతే ఫుల్ ఎక్సైటెడ్. ఇంకా స్టాట్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. స్టాట్యూ చూసారు కదా, మీ మ్యాక్సిమం హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడ కలర్స్ కూడా మారుతుంది మన ఫోటోగ్రఫీకి తగ్గట్టుగా. మొత్తానికి ఆ బుద్ధుడి చుట్టూ ఒక రౌండ్ వేసేసి మళ్ళీ రిటర్న్ బోట్ అయితే ఎక్కేసాం. ఇంకా అప్పటికే టెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా లాస్ట్ బోట్ లాస్ట్ బోట్ అని చెప్పి మైక్లో అనౌన్స్ చేస్తూనే ఉన్నారు. కానీ జనాలు అయితే ఎక్కడ పట్టించుకోవట్లేదు, ఆ పోతే పోనీ అన్నట్టుగా వాళ్ళైతే చూస్తున్నారు ఇంకా. సో బోట్ రెడీగా ఉంది కదా అని చెప్పి మేమైతే ఇంకా బోట్ ఎక్కడానికి అయితే వచ్చేసాము. ఇందాక ఎక్కింది అయితే చాలా పెద్ద బోట్, అది చాలా బాగుంది. ఇది కొంచెం చిన్నది. మొత్తానికి ఇంకా ఎక్కిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అసెంబ్లీ అయితే చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో, ఏదో ఒక కోటలాగా కనిపిస్తుంది. సో ఇంకా రిమైనింగ్ నెక్స్ట్ డే అయితే వెళ్ళాము. అన్నీ ఒకరోజు చూడలేము కదా. నెక్స్ట్ డే అయితే ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, టెన్ థర్టీ లెవెన్ అయినా సరే అస్సలు నైట్ అయినట్టే లేదు, ఎక్కడికక్కడ జనాలు ఉంటూనే ఉన్నారు. సో ఇంకా ఇక్కడతో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.